Hello, hi, welcome to in my kitchen official. అందరికీ నమస్కారం అండ్ గుడ్ మార్నింగ్ అనమాట. నా ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఈ రోజు రెసిపీ ఏంటంటే చూస్తున్నారు కదా, ఏంటి దొండకాయలు అనుకుంటున్నారా అండి? దొండకాయలు కాదండి, వీటిని పెరల్స్ అండ్ పొటల్స్ అంటారనమాట. నేను ఫస్ట్ టైం ఇది కుక్ చేస్తున్నాను. ఎలా వస్తుందో ఎలా ఉంటుందో చూసేద్దామా? ఇప్పుడు వీటిని అయితే పెరల్స్ అంటారు. వీటి ఏంటంటే ఇదేంటంటే దొండకాయ టైప్లోనే ఉంటుంది, పైన మాత్రం ఇట్లా చారకలు ఉంటాయన్నమాట. నేనైతే ఒకటి తీసేసుకొని ఇలా కట్ చేశాను. లోపట వచ్చేసేసి ఇలా కొంచెం ఎల్లో షేడ్ వచ్చింది. ఇది కొంచెం ముదిరింది అన్నమాట, అందుకనే ఎల్లో షేడ్ వచ్చింది. పచ్చివైతేనైతే కొంచెం లోపట అంతా నార్మల్గా ఉంటుంది. ఈ గింజలు వచ్చేసేసి మాత్రం చూసారా, ఆ కాకరకాయలు ఉంటాయి చూసారా, ఆ కాకరకాయలు లాగా ఉన్నాయన్నమాట. ఈ గింజలు రౌండ్గా వచ్చేసేసి. ఇంకా లేత పొటల్స్ అయితేనైతే లోపట గింజలు కూడా లేతగా ఉంటాయి. అలాగే గుజ్జుతో కూడా వంట చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ వచ్చేసేసి లోపటంతా గుజ్జు అంతా తీసేసి ఇలా ముక్కలు సన్నగా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసేసుకున్నాను అనమాట. వీటి స్కిన్ మాత్రం కొంచెం హార్డ్గా ఉందన్నమాట. ఇది దీనికి టేస్ట్ అనేది ఏమి లేదు, కానీ కొంచెం స్వీట్నెస్ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఇది ఎలా చేసేసుకుందామో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ తీసుకొని దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ వేసిన తర్వాత దీంట్లోకి ఆవాలు జీలకర్ర అనేది స్కిప్ చేసేసుకోవాలండి. దీంట్లోకి వచ్చేసేసి 3 ఎండుమిర్చీలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక చిన్న టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. ఇవన్నీ కూడా పెట్టిన తర్వాత ఇక్కడ వచ్చేసేసి వెల్లుల్లిపాయ మాత్రం 2 గడ్డలు కానీ ఒక గడ్డ కానీ ఫుల్గా వేసేసుకోండి. వీటికి వెల్లుల్లిపాయ ఎక్కువ వేస్తే చాలా బాగుంటుంది. అందుకే నేనైతే ఒకటి పెద్ద వెల్లుల్లి గడ్డ ఒకటి పెద్దది తీసేసుకొని ఇలా పొట్టు తీసేసుకొని ఇలా కచ్చపచ్చ దంచేసేసి ఇలా ఆయిల్లో వేసాను అనమాట. ఇలా వేసి ఒకసారి గరిటతో కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎండుమిర్చి అండ్ పసుపు అండ్ వెల్లుల్లి కచ్చపచ్చ దంచింది కూడా ఇలా కొంచెం ఫ్రై అవ్వగానే ఇలా ఫ్రై అవుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి 3 రెబ్బల కరివేపాకు అనేది వేసుకున్నాను అనమాట. వేసేసుకొని ఒక 3 పచ్చిమిర్చి చీలికలు చిన్నగా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని మరొక్కసారి గరిటెతో ఇలా కలపాలన్నమాట. ఇలా పోపంతా కూడా ఫ్రై అయిపోయేదాకా కూడా ఇలా కలిపేసుకోవాలి. దీనికి ఉల్లిగడ్డ కూడా మీడియం సైజ్ ఉల్లిగడ్డ ముక్కలు కూడా తీసేసుకొని పక్కన పెట్టేసేసుకున్నాను. కానీ ఇప్పుడు వేసుకోకూడదు అనమాట, దాని ప్రాసెస్ అనేది తర్వాత చెప్తాను. ఇప్పుడు నేను ఈ పొటల్స్ మొత్తం తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా వీడియోలో చూపించిన విధంగా ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నానండి. కట్ చేసేసుకొని ఈ పోపులో కూడా మొత్తం కలిసే వరకు నీట్గా పోపంతా కలిసే వరకు కూడా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. చూసారా వీడియోలో ఇలా కలిపేస్తున్నాను అనమాట. ఇలా కలిపిన తర్వాత చూసారా ఇదంతా ఆ పోపు అనేది ముక్కలకి బాగా పట్టిన తర్వాత ఇప్పుడు మనం ఇది ఉడకాలి కాబట్టి కొంచెం దీని స్కిన్ అనేది హార్డ్గా ఉంటుందని చెప్పాను కదా, అందుకే పైనుండి ఒక 4-5 టేబుల్ స్పూన్ల వాటర్ అనేది కొంచెం పైనుండి చల్లేసుకోవాలండి. లేదంటే చిన్న గ్లాస్ నిండా వాటర్ నిండా అవసరం లేదు, చిన్న గ్లాస్ హాఫ్కి వాటర్ తీసేసుకొని అలా పైన కొన్ని వాటర్ యాడ్ చేసేసుకొని ఇలా మరొకసారి గరిటతో కలిపేసేసి దీనికి ఒక 10 నుండి 15 నిమిషాలు మూత అనేది పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఒక 10 నుండి 15 నిమిషాల వరకు కూడా మూత అనేది పెట్టుకొని ఒక 15 నిమిషాలు అలా వెయిట్ చేయాలన్నమాట. ఇలా వెయిట్ చేసిన తర్వాత ఒక 15 నిమిషాలలో ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు 10 to 15 minutes అయిపోయిందంటే ఇప్పుడు ఒకసారి మూత తీసి చూస్తున్నాను. ఇదైతే మొత్తం మగ్గిపోయినాయి, ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి, అలాగే మగ్గిపోయినాయి అనమాట. ఒక్కసారి నీట్గా కలిపేసుకుంటున్నానండి. ఈ విధంగా కంపల్సరీ ఫ్రై అయిపోయి ముక్కలన్నీ ఫ్రై అయిపోయి పైనకి ఆయిల్ అనేది వచ్చేసిందనమాట. దీనికి ఆయిల్ 1 టేబుల్ స్పూన్ అయినా సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసేసి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ఉల్లిగడ్డ ముక్కలు ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయి కొంచెం ముక్కలన్నీ కూడా పొటల్స్ ముక్కలన్నీ కూడా మగ్గిన తర్వాత ఇప్పుడు ఉల్లిగడ్డ అనేది యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఉల్లిగడ్డ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకొని మరొకసారి ఆ ముక్కలలో ఈ ఉల్లిగడ్డలు కలిసే విధంగా ఇలా కలుపుకొని నీట్గా ఒక 2 నుంచి 5 నిమిషాల వరకు కూడా మూత పెట్టేసేసుకొని అలా ఉంచేసేసుకుంటే ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇప్పుడు ఆనియన్స్ అండ్ ముక్కలు కూడా మంచిగా పట్టిపోయి ఆ ఆనియన్స్ కూడా మంచిగా వేగినాయండి. ఇప్పుడు ఈ 5 నిమిషాలలో వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి తగిన విధంగా ఆల్రెడీ ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఇది హాఫ్ కేజీ, నేను ఇక్కడ పొటల్స్ హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి దీంట్లోకి లైట్గా పావు టేబుల్ స్పూన్ మేమైతే తినే విధంగా కారం వేసేసుకున్నారు లైట్గా, అలాగే తగిన విధంగా సాల్ట్ కూడా వేసుకున్నాను. మీరైతే మీరు తీసుకున్న క్వాంటిటీ ప్రకారం ఉప్పు కారం మీరు తినే విధంగా అలా వేసేసుకుంటే సరిపోతుందనమాట. నేను ఇక్కడ వచ్చేసేసి పావు టేబుల్ స్పూన్ కారపొడి వేసాను, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ ఎక్కువ వేసుకున్నానండి. ఎందుకంటే ఎండుమిర్చి అండ్ పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి వాటికి కూడా సాల్ట్ కావాలి కాబట్టి ఇలా వేసేసుకున్నాను. ఒక్కసారి కలిపేసుకొని ఉప్పు కారం అనేది వేసిన తర్వాత మరొకసారి కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ కర్రీ ఉప్పు కారం అనేది ఆ ముక్కలకు పట్టిన తర్వాత దీనిపైనుండి ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి అనేది, ఎండు కొబ్బరి పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకొని పైనుండి కొంచెం కొత్తిమీర తీసేసుకొని చల్లేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వేయించిన ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కొత్తిమీర అండ్ ఎండు కొబ్బరి పౌడర్ వేసాం కదా, వేసిన తర్వాత ఒకసారి మరొకసారి ఇది కలిపేసుకోవాలన్నమాట. కలిపేసేసుకొని ఇంకా దించేసుకుంటే సరిపోతుంది, స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మాత్రం రైస్లో పెట్టేసుకొని తిన్నానండి. ఇంకొక చుక్క నెయ్యి వేసేసుకొని అలా తిన్నామంటే సూపర్ అంటే సూపర్. ఇలా చాలా A and B2 అనేటివి పోషకాలు ఉంటాయంట. ఇది చాలా బాగుంటుంది. మీకు ఎక్కడైనా దొరికితే ఇలా చేసేసుకోండి. ఇది మసాలా కూడా పెట్టుకోవచ్చు. ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి.